Welcome to Vaibhav New Godavari News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నాకు సీట్ లేదనే ప్రచారం కొంతమంది కావాలనే చేస్తున్నారు, మంత్రి ఆర్కే రోజా. జనసేన పార్టీ సహాయ నిధికి ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లు విరాళంగా అందించిన ప్రవాస భారతీయులు. బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ కోసం పోలీసుల గాలింపు, రంగంలోకి దిగిన ప్రత్యేక బృందాలు. ట్రంప్కు భారీ షాక్ ఇచ్చిన Colorado supreme court. Nagari M L A seat ఇచ్చినా ఇవ్వకున్నా సీఎం వైఎస్ జగన్ గారి వెంటే నడుస్తాను. నాకు సీట్ లేదనే ప్రచారం కొంతమంది కావాలని చేస్తున్నదే. ఏది ఏమైనా రాజకీయ పదవుల కంటే జగనన్న మాటే నాకు శిరోధార్యం.
మీరు పేపర్ తిప్పేసి చూస్తే తెలుస్తుంది, ఎవ్రీ డే గడప గడపకి పల్లె నిద్ర చేస్తూ ఏ విధంగా ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు భూమి పూజలు చేస్తూ తిరుగుతున్నారో మీరు చూస్తున్నారు. అలాగే క్యాబినెట్ మీటింగ్స్ కానీ లేదా పార్టీ కార్యక్రమాలు ఏవైనా కూడా ఎప్పుడూ ఫస్ట్ వరుసలో నేనే ఉంటా. అండ్ ఈరోజు పచ్చ ఛానళ్ళు తెలుసుకోవాల్సింది ఒక్కటే, వాళ్ళు ఎంత దిగజారిపోయారంటే వాళ్ళకి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో క్యాండిడేట్లు పెట్టడానికి క్యాండిడేట్లు లేక వైఎస్ఆర్సీపీలో ఎవరైనా గొడవ పడితే బాగుంటుంది, ఎవరికైనా సీట్ ఇవ్వకపోతే బాగుంటుంది, మన పార్టీకి వస్తే వాళ్ళకి ఇద్దామని గోతికాడ గుంట నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే, మా పార్టీలో ప్రజలకి ఎంత ప్రేమ ఉందో జగనన్న మీద అంతకి రెట్టించిన ప్రేమ మా అందరికీ ఉంది. మేమందరం కూడా జగనన్న పార్టీ పెట్టక ముందు నుంచి ఉన్నాం. మేము అలగటాలో కోపపడటాలో ఏమీ ఉండదు. జగనన్న ముఖ్యమంత్రి అయితే మేమందరం కూడా ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం మాకుంది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అవ్వటానికి మేము హండ్రెడ్ పర్సెంట్ పనిచేసేవాళ్ళం. రెండోది, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉన్నారా లేదా, సర్వేలో వాళ్ళు గెలుస్తారా లేదా అనేది అందరికీ బుక్స్ ఇచ్చారు, డిస్కషన్ కూడా అయిపోయింది. సో ఎవరికైతే ప్రజల్లో తిరగని వాళ్ళకి సీట్లు లేదు అంటే వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు ఒక ఎయిట్ మంత్స్గా మళ్ళీ తిరిగి సర్వేల్లో కొంచెం పెంచుకోండి అని. ఎందుకంటే ఎక్కడా కూడా జగనన్న మీద ఎవరికి వ్యతిరేకం లేదు. ఎందుకంటే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి సంక్షేమాన్ని అందించారు. ప్రతి గ్రామ వార్డులకి ఈరోజు అభివృద్ధిని అందించారు. అలాగే వారికి ఆరోగ్యాన్ని అందిస్తున్నారు, వారి బిడ్డలకి ఈరోజు విద్యను అందిస్తున్నారు, ప్రతి ఒక్కరికి గౌరవంగా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు ఇస్తున్నారు. ఇంతకన్నా ఏ ముఖ్యమంత్రి దగ్గర ఎవరేం కోరుకుంటారు? ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒకవేళ ప్రజలకు అందుబాటులో లేక సీటు లేకపోయినా ఆల్టర్నేటివ్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారో కూడా చెప్తున్నారు. కాబట్టి అందుకే ఎక్కడ గొడవలు లేవు, కోపతాపాలు లేవు. అండ్ నా విషయానికి వస్తే నగిరిలో రోజాకి సీటు లేదు అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నుంచి ఉంటాడా లేదా రామోజీ నుంచి ఉంటాడా? ఆన్సర్ చెప్పాలి. ఈరోజు చంద్రబాబు నాయుడికి ఒక చోట నించుండే దానికి దమ్ము లేదు, పవన్ కళ్యాణ్కి ఒక చోట నించునే దానికి దమ్ము లేదు. అందుకే రాబోయే ఎన్నికల్లో రెండు రెండు చోట్ల నించుంటామని చెప్పి సర్వేలు చేయించుకుంటున్నారు. మేము మా ప్రజలకి అందుబాటులో ఉన్నాం కాబట్టే ఈరోజు రెండు సార్లు ఎమ్మెల్యేలైనాం, మంత్రులయ్యాం. సో ఖచ్చితంగా twenty twenty four one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నాం. మేమందరం కూడా గెలవబోతున్నాం. మళ్ళీ ప్రజల ఆశీస్సులతో ప్రజలకి సర్వీస్ కూడా చేయబోతున్నాం అనేది పచ్చపత్రికలు తెలుసుకోవాలి.
మేడం, ఒకవేళ నగిరిలో రోజాకి టికెట్ నిరాకరిస్తే ఎటువంటి పరిస్థితులు? బీసీ నేతకి ఏమన్నా అవకాశం ఇస్తే?
ఎవరికి ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు. నేనైతే జగనన్న సైనికురాల్ని, జగనన్న కోసం నా ప్రాణమైనా ఇస్తాను. అనేక సందర్భాల్లో చెప్పని ఇది రాసి పెట్టుకోండి. అండ్ ఎవరైతే సునకానందం పొందాలనుకుంటున్నారో రోజాకి సీటు లేదు అని ఒక స్టోరీ లేసి, అది మీకు కొన్ని రోజులకి మాత్రమే సునకానందం. మా కార్యకర్తలకో నాయకులకో ఎవరికి కూడా బాధ లేదు, ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుసు నాకు సీటు ఉందని. ఒకవేళ సీటు లేదని మీరు ఆనందపడినా కూడా నాకు ఇబ్బంది లేదు.
జనసేన పార్టీ సహాయ నిధికి ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు ప్రవాస భారతీయులు విరాళంగా అందించారు. Telugu reality show Bigg Boss seven విజేత పల్లవి ప్రశాంత్ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. బిగ్ బాస్ ఫైనల్స్ అనంతరం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద అభిమానులు వీరంగం సృష్టించిన కేసులో పల్లవి ప్రశాంత్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు.
ఆదివారం జరిగిన ఫైనల్స్ అనంతరం బయటకు వచ్చిన కంటెస్టెంట్ల వాహనాలను అభిమానులుగా విడిపోయిన కొందరు ధ్వంసం చేశారు. అంతేకాదు, అటుగా వెళ్తున్న ఆర్టీసీ బస్సులపైన ప్రతాపం చూపించారు. బస్సుల అద్దాలు పగలగొట్టారు. ఈ ఘటనకు సంబంధించి పల్లవి ప్రశాంత్తో పాటు మరికొందరిపైన ఇప్పటికే కేసులు నమోదు కాగా తాజాగా విధ్వంసంలో పాల్గొన్న అభిమానులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు బిగ్ బాస్ షో నిర్వాహకులు హెచ్చరిస్తున్నా వినిపించుకోకుండా ప్రశాంత్ స్టూడియో బయటకు రావడంతోనే విధ్వంసం జరిగినట్టు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. రాళ్లదాడి జరుగుతుండటంతో అక్కడి నుంచి వెళ్లిపోవాలని పోలీసులు కోరినా ప్రశాంత్ పట్టించుకోకపోవడంతో పరిస్థితి అదుపు తప్పింది. ఈ వ్యవహారానికి సంబంధించి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రెండు నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదయ్యాయి. వీడియోల ఆధారంగా ఇతర నిందితులను పోలీసులు గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ప్రశాంత్కు మద్దతుగా సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసింది ఎవరు, అభిమానులను స్టూడియో వద్దకు రప్పించింది ఎవరన్న దానిపై పోలీసులు కూపీలాగుతున్నారు. మొత్తం పది బృందాలను ఏర్పాటు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. పల్లవి ప్రశాంత్ ఈ కేసులో ఏ వన్ నిందితుడు కాగా అతడితో పాటే ఉండి అభిమానులను రెచ్చగొట్టిన అతడి సోదరుడు మనోహర్ను ఏ టూగా, వారి స్నేహితుడు వినయ్ను ఏ త్రీగా చేర్చారు పోలీసులు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు కొలరాడో సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. వచ్చే ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో కొలరాడో రాష్ట్రం నుంచి పోటీ చేయకుండా అనర్హత వేటు వేసింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున యుఎస్ క్యాపిటల్పై ట్రంప్ మద్దతుదారుల దాడి నేపథ్యంలో ఆయనపై నిషేధం విధించింది. అమెరికా రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం దేశాధ్యక్ష పదవిని చేపట్టేందుకు ట్రంప్ అనర్హుడని కోర్టు ప్రకటించింది. ఇలాంటి తీర్పును ఇవ్వడం దేశ చరిత్రలోనే ఇదే తొలిసారి. అయితే ఈ తీర్పుపై అమెరికా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ట్రంప్కు కొలరాడో సుప్రీంకోర్టు ఇచ్చింది. కొలరాడో సుప్రీంకోర్టు ప్రభావం వచ్చే ఏడాది మార్చి ఐదున జరగనున్న కొలరాడో రిపబ్లికన్స్ ప్రైమరీ బ్యాలెట్పై మాత్రమే కాకుండా నవంబర్ ఐదున జరిగే ఎన్నికలపై కూడా తీవ్రంగా ఉండబోతుంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో బ్రతికున్న వారిని చనిపోయినట్టుగా చూపించి అధికారులకు ఫామ్ సెవెన్ సమర్పించినట్టు ఓట్లను తొలగిస్తున్నారని ఫిర్యాదు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో దొడ్డిదారిలో ఎన్నికలకు రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రతిపక్షాల ఓట్లు తీసేసి ఎలక్షన్ చేసేందుకు సిద్ధపడ్డాడు. నెల రోజుల క్రితం ఎలక్షన్ కమిషనర్కి ప్రూఫ్తో రిప్రజెంటేషన్ అందజేశాము. ఎలక్షన్ కమిషనర్ చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అయితే బతికున్న వారిని చనిపోయినట్టుగా, ఓట్లు ఉన్నవారికి లేనట్టుగా ఫామ్ సెవెన్ సబ్మిట్ చేశారు. మా ఓట్లు ఉన్నాయి, మేము బతికే ఉన్నామని బిఎల్ఓలకి పత్రాలు అందజేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు. నేను ఏడు సార్లు ఎలక్షన్ చేసినా గానీ ఇటువంటి పరిస్థితులు గానీ ఓట్ల గురించి గానీ ఈ విధంగా ఇబ్బందులు చూడలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు చేసింది ఏమీ లేదు కాబట్టే దొడ్డదారిన ఎలక్షన్ చేసేందుకు సిద్ధపడ్డారు.
కానీ లేదు కదా, అందుకని మిమ్మల్ని కలిసి చెప్పిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత కూడా ఇండిస్క్రిమినేటింగ్గా ఫామ్ సెవెన్స్ పెట్టారు. ఉన్న ఆఫీస్ నుంచి మినిస్టర్ ఆఫీస్ నుంచే పెట్టాను ఫామ్ సెవెన్. ఇప్పుడు వాటన్నిటి తెలుసు, అందరూ కూడా తెలుసు, ఇచ్చారని తెలుసు కూడా మళ్ళీ ఫామ్ సెవెన్ ఎంక్వైరీ అనేది చూసి.
మేము పదే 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 అడుగుతున్నాం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఫర్నిష్ చేయండి అని. ఇంతవరకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు. ఎవరు ఫారం సెవెన్ వేస్తున్నారు మా మీద, ఎవరు ఫారం ఎయిట్ వేస్తున్నారు, ఎవరు మమ్మల్ని బిహైండ్ బ్యాక్ మా ఓటు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని అడిగితే, which office has been furnishing any information? Nothing. Therefore, we are submitting a representation to that uh, defunct of the village volunteers, they defunct from January twenty twenty-four to June twenty twenty-four. From January to June.
చర్యలు ఉండట్ల. అనేక రక- అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. కలెక్టర్కి మీటింగ్కి వెళ్తున్నప్పుడు, మా వాళ్ళు ప్రతి వారం వెళ్తున్నప్పుడు కూడా ఇచ్చాం. కానీ వాటి మీద చర్యలు అయితే మాకేం కనపడట్లా. అలాగే ఇవాళ విచక్షణారహితంగా ఫామ్ సెవెన్లు మరి మినిస్టర్ ఆఫీస్ నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది పేర్ల మీద సబ్మిట్ చేశారు. గ్రామాల్లో వాళ్ళని అడుగుతుంటే మేము పెట్టలేదని చెప్తున్నారు. మరి వీటి మీద చర్యలు తీసుకోమంటున్నాం. దాంతో మాకు డౌట్ వచ్చి ఇవాళ అబ్జర్వర్ వస్తే వారిని కలవడానికి వచ్చాం. ఎందుకంటే మాకు కింది స్టాఫ్ మీద నమ్మకాలు పోయినాయి. ఎందుకంటే గత రెండు నెలలుగా కంటిన్యూస్గా మేము కంప్లైంట్స్ చేస్తున్నాం. ప్రతి వారం తహసీల్దార్ దగ్గర జరిగిన మీటింగ్ కానీ, ఆర్డీఓ దగ్గర జరిగిన మీటింగ్లో కానీ, కలెక్టర్ దగ్గర జరిగిన మీటింగ్లో కానీ ఎవ్రీ ఇష్యూ రేజ్ చేస్తున్నాం. Every issue through representation with proofs ఇస్తున్నాం. అయినా కూడా వాటి మీద చర్యలు ఉండట్లా. కానీ ఒక్కసారిగా మీరే చూశారు, ఇప్పుడు మీ ముందే ప్రజెంట్ చేసాం. ఉన్న వాళ్ళ ఓట్లు తీసేసినట్లు, బతికున్న వాళ్ళని చచ్చిపోయినట్టు సబ్మిట్ చేసినట్టు, ఇట్లా ఇండిస్క్రిమినేట్గా ఫామ్ సెవెన్లు సబ్మిట్ చేశారు. వాళ్ళని అడుగుతుంటే ఇదిగో ఈయన బతికే ఉన్నాడు, ఈయన ఈయన చనిపోయినాడని చెప్పేసి డెత్ ఫామ్ సెవెన్ పెట్టి చనిపోయాడని చెప్పేసి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ప్రూఫ్స్తో సహా అబ్జర్వర్ గారికి మరి ఈ రోజున కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అదేమంటే ఎంక్వైరీ చేస్తున్నారు అంటున్నారు. మాకు ఈ మాట రెండు నెలల నుంచి చెప్తున్నారు. అదే ఇంకా టైం ఉంది అంటున్నారు. ఇంకా టైం ఉన్నప్పుడు మరి ఇవన్నీ కూడా మేమంతా ఉన్నాము అని చెప్పేసి రాసిచ్చిన అప్లికేషన్స్ బిఎల్ఓ స్థాయిలోనే ఆగిపోతాయేమోననేటువంటి మాకు భయంతో ఈ రోజున ఇక్కడ అబ్జర్వర్ గారిని కలిసాం. మాకైతే కింది స్టాఫ్ మీద నమ్మకం కలక మిమ్మల్ని కలుస్తున్నామండి. మరి మేము ఇచ్చినటువంటి ఏదైతే ఫామ్ సెవెన్లు ఉన్నా కూడా తీసేయమని ఫామ్ సెవెన్లు ఇండిస్క్రిమినేట్గా అప్లై చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఉన్నారని చెప్పేసి ఎంక్వైరీకి వచ్చినప్పుడు చెప్తున్నారు, మా వాళ్ళు రాసిస్తున్నారు. అయినా కూడా ఈ ఎలక్షన్ కమిషన్ దాకా చేరతాయని మాకు నమ్మకం ఉన్నట్ల.
ఏటీఎంలో నగదు విత్డ్రా చేయడానికి వెళ్లిన వ్యక్తి వద్ద కార్డు దొంగిలించి ఆ కార్డుతో ఒక లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు దొంగిలించిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చోటు చేసుకుంది. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామానికి చెందిన అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఈ నెల పద్నాలుగవ తేదీన తన భార్య ఖాతాకు సంబంధించిన ఏటీఎం కార్డును తీసుకుని జంగారెడ్డిగూడెంలోని రామాలయం స్టేట్ బ్యాంక్ ఏటీఎంలో ఐదు వేల రూపాయలు విత్డ్రా చేయడానికి వెళ్లాడు. అయితే డబ్బులు తీయడానికి అవగాహన లేకపోవడంతో అక్కడికి వచ్చిన మరొక వ్యక్తిని సహాయం అడిగాడు. ఏటీఎం నుండి డబ్బులు విత్డ్రా చేసి తీసుకున్నాడు. అదే సమయంలో అరుణ్ కుమార్ కు సహకరించిన గుర్తు తెలియని వ్యక్తి అరుణ్ కుమార్ కు చెందిన ఖాతాలో డబ్బులు భారీగా ఉన్నట్టు గుర్తించి అరుణ్ కుమార్ ఏటీఎం కార్డును దొంగలించి తన వద్దనున్న కార్డును అరుణ్ కుమార్ కి ఇచ్చాడు. కార్డులో తేడాను గుర్తించలేని అరుణ్ కుమార్ అతను ఇచ్చిన కార్డును తీసుకుని లక్కవరం వెళ్లిపోయాడు. అయితే అరుణ్ కుమార్ వద్ద నుండి ఏటీఎం కార్డును దొంగలించిన గుర్తు తెలియని వ్యక్తి దఫాదఫాలుగా అరుణ్ కుమార్ కార్డు నుండి ఏకంగా ఒక లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు విత్డ్రా చేసి దొంగలించాడు.
నెలకు ఒక కారు దొరికితే చాలు, హ్యాపీగా కలెక్టర్ లాగా బతికేయచ్చు.
మాస్క్ పెట్టుకున్నాడు. ఓకే, వాడికి ఈ సంవత్సరం పండగ అయిపోయింది అనుకున్నాడు ఇంకా.
మాది లక్కవరం అండి. నా పేరు సన్నమల అరుణ్ కుమార్. అయితే నేను హౌసింగ్ లోన్ తీసుకున్నాను, ఎవరికి డబ్బులు కట్టాలని. అయితే ఒకటి నేను పద్నాలుగో తారీఖున గురువారం రోజున పన్నెండు పదకొండున్నరకి ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళాను. ఆ బ్యాంకు ఏటీఎం తీసుకున్నాను. తీసి అక్కడ నాకు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఇంగ్లీషు రాక వేరే ఆయన వచ్చాడు. వచ్చి ఇందులో వస్తుందండి, ఏటీఎం దాంట్లో వస్తాయని తీసి ఏటీఎం అందులో పెట్టి నేను ఈ లోపల ఐదు వేల రూపాయలు తీసుకున్నానండి. తీసుకునేటప్పటికి ఐదు వేల రూపాయలు లెక్క పెట్టుకునేటప్పటికి అతను ఏటీఎం కార్డు తీసేసి ఇదిగోండి మీకు ఏటీఎం కార్డు ఇచ్చాడండి. ఇస్తే నాది అనుకుని జోబు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేను డబ్బులు ఇచ్చుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి లక్ష అయిపోయింది. మేము శుక్రవారం ఇంకా దాన్ని పట్టించుకోలేదు. నాకు మెసేజ్లు వస్తున్నాయండి. వస్తుంటే నేను నాకు ఇంగ్లీష్ తక్కువ కాదు, ఇంగ్లీష్ రాదండి అసలు. సరే నేను రావట్లేదు ఏంటని ఇది ఏంటి అసలు అంటుందని నేను శనివారం రోజు ఏటీఎంకి వెళ్ళి బ్యాంక్ నేను అది పెట్టానండి. కార్డు పెడితే బ్లాక్ బ్లాక్ అంటుంది. ఆదివారం ఇంటికి బ్యాంక్కి వెళ్దామని చెప్పేసి సోమవారం మేము మా మిస్సెస్ నేను బ్యాంక్కి వెళ్ళాము. లక్కవరం నేను యూనియన్ బ్యాంక్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మీ కార్డు మీది కాదు, ఇది వేరే కార్డు, వేరే పేరు మీద ఉంది, మీ కార్డు ఆల్రెడీ వాడేస్తున్నాడు అతను అని నాకు వాళ్ళకు చెప్పారండి. చెప్తే వాళ్ళ బ్యాంక్ మేనేజర్లు కూడా మాకు సహకరించి అర్జెంటుగా మీరు దీన్ని ఇస్తాం ఇస్తాం స్టేట్మెంట్ ఇస్తున్నామంటే స్టేట్మెంట్ ఇచ్చి
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో గత ఎనిమిది రోజులుగా తమ డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న అంగన్వాడీల పోరాటానికి మంగళవారం పీసీసీ ప్రధాన కార్యదర్శి జ్యేష్ఠ సతీష్ బాబు గోపాలపురంలో అంగన్వాడీ నిరసన శిబిరంలో కూర్చొని తమ మద్దతు తెలిపారు. అంగన్వాడీలకు ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం ఆమోదించాలని ఆయన డిమాండ్ చేశారు. ఉల్లిపాయకు బంగాళాదుంపకు తేడా తెలియని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. అంగన్వాడీల పోరాటానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని, వారి సమస్యలు పరిష్కరించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షులు Ganina Ramanaidu, Kauluri Ratan Naidu, P C C S C cell నాయకుడు పిట్ట రామారావు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీలను సమస్యలు వెంటనే, అంగన్వాడీ న్యాయమైన కోరికలు వెంటనే, అంగన్వాడీల న్యాయమైన కోరికలు వెంటనే. సీఎం గారు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల ముందు సీఎం గారు ఇచ్చిన వాగ్దానాలు.
గత ఎనిమిది రోజులుగా జరుగుతున్నటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చాలని అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి, టీచర్స్ చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి, నల్లజర్ల, గోపాలపురం మండలాల అంగన్వాడీ స్టాఫ్ అందరూ కూడా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆనాడు ప్రతిపక్ష నేతగా రా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో వీళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చి ఉన్నారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు సంవత్సరాలుగా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఆ హామీలన్నిటి కూడా తుంగలో తొక్కి ఏదైతే ఆయన అన్యాయం చేశారో వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మనం ఆయన పాలన తీసుకున్నట్లయితే ఉల్లిపాయకి బంగాళదుంపకి తేడా తెలియనటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి సామాన్యుల కష్టాలు బాధలు తెలుస్తాయని నేనైతే అనుకోవట్లేదు. కానీ వీరు చేస్తున్నటువంటి నిరసన దీక్షకు సంపూర్ణంగా ఎన్ని రోజులు చేసినప్పటికీ కూడా వీరికి అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి నిన్ననే మా పిసిసి అధ్యక్షులు మా రానున్నటువంటి ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని చేర్చి అంగన్వాడీలకు అండగా ఉంటామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే, రాహుల్ గాంధీ ప్రధాని కాగానే వీరి సమస్యలపై మాకు చేతనైనంత అండగా ఉంటామని చేసి అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
పల్నాడు నర్సారావుపేటలో టీడీపీ ఇన్ఛార్జ్ చెదలవాడ అరవింద్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ వేడుకలకు భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఇక అనంతరం వారు మాట్లాడుతూ నేడు పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చి ఒక పండుగ వాతావరణంగా నరసరావుపేట మారిందన్నారు. మేమంతా రాబోయే రోజుల్లో క్రీస్తు మార్గం రిపీట్ మేమంతా రాబోయే రోజుల్లో క్రీస్తు మార్గంలో నడుచుకుంటాము అని పేర్కొన్నారు. తెలంగాణలో కేసీఆర్ అహంకారంతో ప్రభుత్వాన్ని ఎలా కోల్పోయాడో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం కూలిపోతుందని అరవింద్ బాబు ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
Sir okay sir. Media సోదరులందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి యువగళ పాదయాత్ర ఎంతో ఘనంగా జరిగినందుకు మేమందరం కూడా సంతోషంగా ఇవాళ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న పాస్టర్స్ అందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. నిజంగా ఇవాళ సెమీ క్రిస్మస్ వేడుకలు ఒక పండుగ వాతావరణంలో జరిగినాయి అంటే మీరందరూ కూడా చాలా చక్కగా జరిగినాయి. మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేమందరం కూడా ఒకటే ఎంతో సంతోషంగా ఉన్నాము. నారా లోకేష్ బాబు గారి యువగళ పాదయాత్ర విజయవంతమైన సందర్భంగా మేము సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఎంతో ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో ఇరవై ఐదో తేదీన క్రిస్మస్ కూడా మేము ఎంతో సంతోషంగా జరుపుకొని ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా రేపు రాబోయే కాలంలో క్రీస్తు మార్గంలో నడుస్తాము. అదేవిధంగా తెలంగాణలో ఏ విధమైన అహంకారంతో గవర్నమెంట్ కోల్పోయిన కేసీఆర్ గారు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అహంభావంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వాన్ని కోల్పోయే పరిస్థితులు ఇవాళ ఉన్నారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో వచ్చే తెలుగుదేశం పార్టీ కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరసరావుపేట గడ్డ మీద మీ చదలవాడ అరవింద్ బాబు ఎమ్మెల్యే గెలవబోతున్నాడని చెప్పి ఇక్కడ ఉన్న దైవజనులందరూ కూడా నన్ను ప్రార్థిస్తూ తప్పనిసరిగా నాకు అండగా ఉంటారని తెలియజేయడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమానికి విచ్చేసిన దైవజ్ఞులు, దైవ దైవజనులు, పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుందని, అత్యధిక మంది క్రైస్తవులు నిర్వహించుకునే పండుగ ఇదని రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు అన్నారు. మంగళవారం వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి కోడెరెక్క దేవదాసు ఆధ్వర్యంలో జరిగిన గ్రాండ్ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి సలగాల మృత్యుంజయరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడుతూ బైబిల్లో ఒక వాక్యం నన్ను అమితంగా ఆకట్టుకుందన్నారు. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అనే వాక్యాన్ని గుర్తు చేసి అణిగిమణిగి ఉండేవాళ్లు హెచ్చించబడతారని, వ్యక్తిగత ఆర్భాటాలకు పోయేవారు అణచివేయబడతారని నాకు అర్థమైందని ఆయన వివరించారు. సెమీ క్రిస్మస్ను పురస్కరించుకొని అందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ శాసనసభ్యులు Yerram Venkateswara Reddy, A M C chairman Pending Rambabu తదితరులు ప్రసంగించారు. పల్నాడు వాణిజ్య విభాగం అధ్యక్షులు అచ్యుత శివప్రసాద్, ఏపీపీ బగ్గి నరసింహారావు, ఏరియా వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు కొత్త రామకృష్ణ, పలువురు సంఘం కాపరులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Merry Christmas.
Merry Merry Christmas. Happy Happy Christmas. Happy Happy Christmas. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నాకు సీట్ లేదనే ప్రచారం కొంతమంది కావాలనే చేస్తున్నారు, మంత్రి ఆర్కే రోజా. జనసేన పార్టీ సహాయ నిధికి ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లు విరాళంగా అందించిన ప్రవాస భారతీయులు. బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ కోసం పోలీసుల గాలింపు, రంగంలోకి దిగిన ప్రత్యేక బృందాలు. ట్రంప్కు భారీ షాక్ ఇచ్చిన కొలరాడో సుప్రీంకోర్టు. ఇది వాటి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.